రామగుండం MLA రాజ్ ఠాకూర్ చర్యల వల్ల కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్న ఫ్లెక్సీ షాపుల యాజమాన్లు జీవనోపాధి కోల్పోతున్నారని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్నకుమార్ అన్నారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోలివాడ ప్రసన్నకుమార్ మాట్లాడుతూ రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం కార్పొరేషన్ పరిధిలో సుమారు రెండు వందల యాభై పైచిలుకు ఫ్లెక్సీ బోర్డులను అకారణంగా తీసివేసి సుమారుగా రెండు వందల మంది ఉపాధికి తీవ్ర నష్టం కలిగించడం జరిగిందని, రామగుండం కార్పొరేషన్లో సుమారు వంద ఫ్లెక్సీ ప్రింటింగ్ షాపులు ఉండగా వాటి యాజమాన్లు అప్పులు చేసి బ్యాంకులలో లోన్లు తీసుకుని అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నారని, కానీ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చర్యల వల్ల వారి వద్ద పనిచేసే వారికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందని, కనీసం షాపులకు కిరాయిలు కట్టలేకపోతున్నారని, బ్యాంక్ ఈఎంఐలు అప్పులకు వడ్డీలు కట్టలేక ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. రామగుండం కార్పొరేషన్కు ప్రతి సంవత్సరం సుమారుగా నలభై లక్షల రూపాయలు ఆదాయం వచ్చే ఫ్లెక్సీ బోర్డులను తొలగించి కార్పొరేషన్ ఆదాయానికి గండి పడుతుందని ఫ్లెక్సీ షాప్ యాజమాన్లు భయభ్రాంతులకు గురవుతున్నారని, తీసివేసినటువంటి ఫ్లెక్సీ బోర్డులను వెంటనే ఏర్పాటు చేపించాలని ఎన్సీపీ పార్టీ ఫ్లెక్సీ షాప్ యాజమాన్లకు అండగా ఉంటుందని అన్నారు.
నియోజకవర్గం లోపల ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండం నియోజకవర్గం లోపల కక్షాపూరిత రాజకీయాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం కూడా సమర్థనీయం కాదు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు కొంతమంది అతనికి పనిచేయలేనటువంటి ఒక కక్షతోటి ఈరోజు వారి యొక్క కడుపు కొట్టేటువంటి పని చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు చూసుకుంటే ఫ్లెక్సీలు ఏవైతే మనకు రామగుండం కార్పొరేషన్ లోపల సుమారు రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై ఫ్లెక్సీ బోర్డులను అకారణంగా తీసివేయడం జరిగింది. కనీసం మన గోదావరిఖని లోపల పది ఫ్లెక్సీ షాపులు ఉన్నాయి. వారు అప్పులు తెచ్చి బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని తర్వాత ఇతర ఇతర డబ్బులు వాళ్ళు సమకూర్చుకొని వారు కొంత ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. ఫ్లెక్సీ షాపులు వారి యొక్క వెబ్ డిజైన్ చేసేవారు, ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు సుమారు ఈ అనాలోచిత చర్య వల్ల రెండు వందల మంది ఉపాధికి గండిపడ్డది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఈరోజు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వాళ్ళ చర్యల వల్ల ఆదాయాన్ని కూడా ఈరోజు గండిపడ్డటువంటి పరిస్థితులు వచ్చినాయి. సంవత్సరానికి నలభై లక్షల రూపాయలు సుమారు వీళ్ళు ప్రతి సంవత్సరము వీరు ట్యాక్స్ కడతా ఉన్నారు మున్సిపాల్కి. ఆ నలభై లక్షల ఆదాయము, అదేవిధంగా వారి యొక్క కడుపుల పైన కొట్టేటువంటి కార్యక్రమము ఎమ్మెల్యే గారు చేపట్టడం జరిగింది. ఎమ్మెల్యే గెలిచారు, సంతోషము. మీరు ప్రజలకు పనిచేయండి, కక్షాపూరిత రాజకీయాలు మానుకోండి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దాంట్లో చాలామంది కనీసం ఈరోజు వారి యొక్క షాపులకు రెంట్ కట్టుకోలేని పరిస్థితులల్లా ఫ్లెక్సీ షాప్ యజమానులు ఉన్నారు, ఈఎంఐ కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వారు రేపు అప్పుల పాలై రేపు ఆత్మహత్య చేసుకొని వారి కుటుంబం రోడ్డున పడితే వారి బాధ్యత ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి నేను ఎమ్మెల్యేను అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నా, రెండు వందల మంది ఉపాధి మీరు కొడతా ఉన్నారు, కష్టజీవులు వారి యొక్క కడుపుల మీద మీరు మీ బుల్డోజర్లని తోలుతా ఉన్నారు. ఈ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎన్సీపీ పార్టీ పక్షాన మేము వారికి మద్దతుగా నిలుస్తాం. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, మీరు హైవేల మీద ఉన్నటువంటి బార్ షాపులని, వైన్ షాపులని తర్వాత ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించండి, వాటి తర్వాత ఫ్లెక్సీల మీద రండి. మేము కోరుతా ఉన్నాం, ఏదైతే ఫ్లెక్సీలు ఉన్నాయో మీరు వెంటనే వాటిని మళ్ళీ ఏర్పాటు చేయించి వారికి ఒక ఉపాధి చూపెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
విలేకరుల సమావేశంలో ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, గుళపల్లి రాజ్ కుమార్, కోట శ్రీనివాస్, మహిళా నాయకురాళ్లు మామిడిపల్లి రాజేశ్వరి, నూనె కనకలక్ష్మి, అరుకుటి పద్మ, దేశభక్తుల రజిత, విజయలక్ష్మి, లక్ష్మి, మడిపల్లి దేవమ్మ, ఇరుకుళ్ళ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.